హాయ్, నమస్తే. Sri Mayur Hub ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు ఒక డిఫరెంట్ స్నాక్స్ చూపించాలనుకుంటున్నానండి. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. అదే mutton keema balls. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, mutton keema balls ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే 6 నుంచి 5 వెల్లుల్లిపాయలు. లేదు అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి మనం మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా వీవర్స్, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మిర్చి కొత్తిమీర పేస్ట్ని వేసుకొని దీంట్లో 1 tablespoon garam masala powder add చేసుకోవాలి, లేదా చికెన్ మసాలా పౌడర్ అయినా యాడ్ చేసుకోండి. అలాగే స్పైసీకి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న mutton keema ఒక పావు కిలో వరకు mutton keema యాడ్ చేసుకోవచ్చు. మనం వేసిన ఇంగ్రీడియంట్స్కి ఒక పావు కిలో mutton keema వేసుకుని ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో కీమాకి మనం ముందు పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్, అలాగే మనం వేసిన గరం మసాలా పౌడర్ అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకుని చిన్ని చిన్ని ఉండలుగా చుట్టుకోవాలి. ఇలా ఆ కీమాని ఉండల కింద చేసుకుని మనం ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇలా నేను ఒక బౌల్లో వాటర్ తీసుకుని దాంట్లో పెడుతున్నాను. మీరు ఇలా అయినా చేయండి, లేదనుకుంటే మనం ఇడ్లీ వేస్తాం కదా, సో దాంట్లోనైనా సరే పెట్టుకోవచ్చు. ఎలా అయినా సరే మనం ఆవిరి మీద ఉడికించుకోవాలి ఒక 5 మినిట్స్. ఇలా ఒక 5 మినిట్స్ ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా వీవర్స్, మనకి ఈ mutton keema balls కొంచెం గట్టిపడ్డాయి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి కార్న్ఫ్లోర్ పౌడర్ని 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. దీంట్లో కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ మరీ పల్చగా కాకుండా చిక్కగా కాకుండా ఉండలు లేకుండా మనం దీన్ని మొత్తం అంతా వాటర్లో మిక్స్ అయ్యే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇప్పుడు మనం స్టవ్ నుంచి దించి చల్లార్చుకున్న mutton keema balls ఉన్నాయి కదా, వీటిని ఈ కార్న్ ఫ్లోర్లో వేసుకుని బాగా కార్న్ ఫ్లోర్కి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఆ ఆయిల్లో ఈ mutton keema balls వేసుకుని దోరగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో మీకు కార్న్ఫ్లోర్ ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కార్న్ఫ్లోర్ ఇష్టం లేని వాళ్ళు మీరు డైరెక్ట్గానే ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. లేదు మాకు శనగపిండితో ఇష్టం అనుకున్న వాళ్ళు కొద్దిగా శనగపిండి మిక్స్ చేసుకుని దాంట్లో కూడా వేసుకుని ఈ బాల్స్ వేసుకోవచ్చు. వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి వ్యూవర్స్. మరి సన్నని మంట మీద హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మీకు అనిపించి ఉండొచ్చు, మనం ఆవిరి మీద ఉడికించాం కదా, సో గట్టిపడిపోతుంది, తర్వాత మళ్ళీ బాయిల్ చేస్తే ఇంకా గట్టిగా అవుతుందని. పైకి మాత్రమే మీకు అలా లేయర్ గట్టిగా కనిపిస్తుంది, లోపలైతే సాఫ్ట్గా ఉంటుంది, చాలా క్రిప్సీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటాయి వ్యూవర్స్ ఇవి. సో ఎప్పుడు తినే విధంగా మటన్ కర్రీ అని మటన్ బిర్యానీ ఇట్లా కాకుండా ఈవినింగ్ స్నాక్స్లో కూడా ఇలా మటన్స్తో keema balls చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, మనకి ఇవి దోరగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. సో అంతే, ఎంతో రుచికరమైన mutton keema balls రెడీ. మిగిలిన mutton keema balls కూడా ఇలాగే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఈ మటన్ కీమా బాల్స్తో పాటు మీరు ఆనియన్స్ని యాడ్ చేసుకోవచ్చు, అలాగే చిల్లీ సాస్, అలాగే టమాటా సాస్ని యాడ్ చేసుకుని మీరు దాన్ని కాంబినేషన్లో తింటే సూపర్ ఉంటుందండి. చూసారు కదా ఎంత ఈజీగా mutton keema balls తయారు చేసుకోవచ్చో. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా స్పెషల్గా చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టపడతారు. చూసారు కదా ఎంతో ఈజీగా తయారు చేసుకునే mutton keema balls. మరి మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మా వీడియోస్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట బెల్లని మోగించడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుంటాం. మీ మా Sri Mayuri Hub channel.